కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఎంతో
ఏం పేరు?
ఒక పండగ వాతావరణంలో ఇవన్నీ నిర్వహించి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐసిడిఎస్ పీడి గారు శాంతి మేడం, ప్రశాంతి మేడం గారికి, అలాగే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ తిరుమల చైతన్య గారికి, అలాగే స సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారు శశిభూషణ్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రామకృష్ణ గారికి, అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాదార్ వెంకటేష్ గారికి, అలాగే సాలిహుండం సర్పంచ్ కొంకే నాగనారాయణ గారికి, పిఎస్సిఎస్ మాజీ చైర్పర్సన్ పిఎస్ వెంకటరామమూర్తి గారికి, అలాగే శిశు సంక్షేమ శాఖలో ఎన్నో సేవలు చేస్తున్నటువంటి బొంత అన్నపూర్ణమ్మ గారికి, అలాగే child welfare committee member commission member Srilakshmi గారికి, ఈ వేదికను అలంకరించిన పెద్దలకి, డిఎంఅండ్ హెచ్ఓ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందున్నటువంటి పేరెంట్స్కి, సిబ్బందికి, స్టాఫ్కి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బేటీ బచావ్ బేటీ పడావ్, పిల్లల్ని, ఆడపిల్లల్ని రక్షించు, ఆడపిల్లల్ని చదివించు అనే కార్యక్రమాన్ని రెండు వేల పదిహేనులో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్థాపించడం జరిగింది. దాన్ని మన రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ సెవెన్ మంత్స్లో, ఇప్పుడు మీకు చూపించిందంతా కూడా ఈ సెవెన్ మంత్స్లో ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఐసిడిఎస్ ద్వారా. అలాగే ఎర్లీ మ్యారేజెస్ పైన కానీ మనం ర్యాలీలు తీసి తీసి గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ కింద కూడా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని మిమ్మల్ని బాగా చదివే వాళ్ళకి ఫస్ట్ ప్రైజెస్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగి జరుగుతుంది గౌరవ కలెక్టర్ గారి ప్రోత్సాహంతో. అలాగే ఏదైతే ఈ లింగ వివక్ష ద్వారా జెంట్ లేడీస్కి అంటే బాయ్ చైల్డ్ అండ్ గర్ల్ చైల్డ్కి డిఫరెన్స్ తగ్గిపోతున్నందువల్ల గర్ల్స్ మీద అత్యాచారాలు, భ్రూణ హత్యలు ఇలాంటివి ఎన్నో జరిగాయి, మీకు తెలుసు. ఇవన్నీ ఫ్యూచర్లో ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది మన సమాజంకే అతి ప్రమాదకరమైనటువంటి సూచిక కనుక దీన్ని మనం అంతమొందించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఇవన్నీ చేపట్టినప్పుడు కూడా వీటన్నిటిని ఎవరు అరికడతారు? ఎవరు? మనమే, మీరే. Your all future generation, మీరే. ఇంకొద్ది రోజుల్లో మీరు పెద్దోళ్ళు అవుతారు. మీరు సో మీరు ఆల్రెడీ సర్వైవ్డ్. సో మనం ఇంకా మిగతా రాబోయే రోజుల్ని మనం కాపాడుకోవాలి. అంటే మీ అందరూ ఒక ప్రతిజ్ఞ పూనాలి, మనం ఆడపిల్లల్ని, గర్ల్ చైల్డ్ని రక్షించుకోవాలి, వాళ్ళని చదివించాలి, ఎడ్యుకేట్ చేయాలి. సార్ చదువు అంటే ఏదో డిగ్రీస్ కాదు, ఎడ్యుకేట్ చేయాలి అన్ని రంగాల్లో. వాళ్ళు ఎటువంటి కష్టాలు వచ్చినా, ఒకవేళ ఎవరైనా ఆతంకవాదులు మన మీదకు వచ్చినా మనం వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, అన్ని రకాలుగా వాళ్ళని ఒక డైనమిక్ లేడీగా తీర్చిదిద్దాలి ప్రతి ఒక్కరిని.
డైనమిక్ అంటే అలా కాదు మళ్ళీ.
సో వీటన్నిటిని మనం
అది సమాన్ సెంటెన్స్ వాడుతాము దానికి మీనింగ్.
ఫ్యూచర్లో ఎటువంటి ఇటు గర్ల్ చైల్డ్లో వల్ల లింగ వివక్ష ద్వారా అబార్షన్ చేయించడం ఇలాంటివి చాలా దారుణమైన, ఎక్కడో ఆడపిల్ల పుడితే ఒక ఏదో ఒక ముళ్ళ పొదల్లో వదిలేయడం, ఎక్కడో ఒక చెరువు ఒడ్డును వదిలేయడం, లేకపోతే ఎక్కడో నదిలో వేసేయడం, అలాగా చాలా చూసాం మనం.
తెలుగులో చెప్పు.
సో ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టింది. ఇటువంటి ఇప్పుడు అక్కడ ఊయలు పెట్టారు, ఇలాంటి కార్యక్రమాలు పెట్టి దీనికి సపరేట్ ఒక మనకి పిల్లల్ని ఉంచడానికి కోసం సపరేట్ కేంద్రాలు కూడా ఉన్నాయి. సో అలాంటి దగ్గరకు కూడా తీసుకొచ్చి పెడితే పిల్లలు లేని వారికి దత్తత తీసుకోవడానికి అఫీషియల్గా ఆ కేంద్రాలకు వెళ్ళి తీసుకొని క్యూ లైన్లో ఉండి పోటీ పడుతున్నారు. ఎంతోమందికి పిల్లలు లేక ఎన్నో వాళ్ళు పిల్లలు దత్తత తీసుకోవడానికి పో పోటీ పడుతున్నప్పుడు ఆడపిల్ల లక్ష్మీదేవి ఆది పరాశక్తి మా అనే ఉద్దేశంతో ఆడపిల్లలకు కావాలి, మేము అడాప్ట్ చేసుకుంటాం అనే వాళ్ళు కూడా చాలామంది పేరెంట్స్ ఉన్నారు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఫెసిలిటేట్ చేశారో అక్కడ తీసుకొచ్చి ఇచ్చినా సరే ఆడపిల్లని మనం కనడం అయిపోయిన తర్వాత పెంచడం ఇబ్బందికరమయ్యి ఆర్థిక భారం ఉన్నప్పుడు ఇలాంటి సెంటర్స్కి పంపించగలిగితే తప్పకుండా తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రొటెక్టివ్గా కేర్ తీసుకోవడం కూడా జరుగుతుంటుంది. వాళ్ళు అనాథ బాలలుగా ఉండడానికి వీలు లేదు, అనాథ బాలికలుగా ఉండడానికి వీలు లేదు. అలాగే మనమందరం కూడా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పిలిపించిందనే కాదు, మనం మనం మానవులుగా పుట్టిన తర్వాత మనందరి బాధ్యత. మనం పుట్టామంటే మన అమ్మ వల్లే. సో మన అమ్మ మనం లేకపోతే మనం ఎలా పుడతాం? అందుకు మనందరి బాధ్యత, మనందరం దీనికి ముందుకు తీసుకెళ్ళి ఒక ప్రతిజ్ఞ పూని ఈ సమాజాన్ని కాపాడాలి. లేదంటే అతి ప్రమాద పరిస్థితిలోకి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళిపోయే పరిస్థితి ఉంది సమాజం. ఇంకా అరాచకాలు పెరిగిపోతాయి. ఆల్రెడీ టూ థౌజండ్ వన్కి లెవెన్కి పోల్చుకుంటే జనాభా గణనలో అప్పుడు ప్రతి వెయ్యి మంది అబ్బాయిలకి తొమ్మిది వందల ఇరవై ఏడు మంది అమ్మాయిలు, నలభై ఏడు మంది అమ్మాయిలు ఉంటే ఇప్పుడు తొమ్మిది వందల పద్దెనిమిదికి పడిపోయింది. సో అలా కాకుండా మనం మహిళలు దేనికి తీసిపోరు, మహిళలు ఉండాలి, సమానంగా ఉండాలి, పురుషులతో ఏమాత్రం తక్కువ కాదనేది వెళ్ళాలంటే మీరందరూ డైనమిక్గా తయారవ్వాలి. ప్రభుత్వం ఇచ్చిన ఫెసిలిటీస్ని కానీ పేరెంట్స్ ఇచ్చిన అవకాశాలని మనం అందరం పుణికిపుచ్చుకొని మంచి
డైనమిక్. మీ అందరికి ఆ పదం తెలుసు కదా, మన కాలేజ్ వాళ్ళకి భయం తెలుసు కదా అలాగా.
పౌరులుగా మనందరం తయారవ్వాలి అని నేను ఈ సందర్భంగా బాలికలందరికీ నేను పిలుపునిస్తూ ఈ ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఐసిడిఎస్ పీడీ గారికి, అలాగే ఇతర సిబ్బందికి, అలాగే స్వచ్ఛంద సంస్థల వారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.